ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల 8వ తారీఖు 2025 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ఆ పరలోకమందున మన తండ్రి, పరలోకమందున మన తండ్రి. దేవుని వాక్యం చదువుకుందామండి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 9వ వచనం. కాబట్టి మీరు ఇలాగూ ప్రార్థన చేయుడి, పరలోకమందున్న మా తండ్రి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డారు, మీరంతా బాగున్నారండి? మరి రాత్రంతా సుఖంగా నిద్రపోయారా? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయండి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకోసం ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. అనేక మంది ప్రార్థన మనలు పంపిస్తున్నారు. వారందరి కోసం కూడా ప్రార్థన చేస్తున్నామండి. భారంతో ప్రతిదినం కూడా మేము ప్రార్థన చేస్తూ మొరపెడుతున్నాం. దేవుడు త్వరలో మీకు గొప్ప విడుదల దయచేయబోతున్నాడు. మన ప్రార్థనకు మన ప్రియప్రభు జవాబు ఇచ్చే దేవుడు, ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు. ప్రార్థన ఆలకించేవాడు సర్వశరీరుని వద్దకు వచ్చేదని దావీదు భక్తుడు కీర్తన గ్రంథంలో తెలియజేస్తున్నాడు. అవును దేవుని బిడ్డారా, మనం ప్రార్థన చేసినప్పుడు మనం నమ్మి ప్రభు చేస్తాడని విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా దేవుని కార్యాలు జరుగుతాయి. దేవుని బిడ్డారా, ఈ దిన మన ధ్యానాంశంలో పరలోకముందున్నటువంటి మన తండ్రిని గురించి యేసు ప్రభువారు ఆ యొక్క మత్తయి సువార్త 5వ అధ్యాయంలో కొండ మీద చేసినటువంటి ప్రసంగంలో ఈ యొక్క భాగం అన్నమాట. ఇది కొండపై చేసిన ప్రసంగ భాగం అని మరి భక్తులందరూ కూడా చెప్తుంటారు. ప్రభు ప్రార్థన అంటే ఇది లార్డ్స్ ప్రేయర్. మరి స్వర్గపు తండ్రి ప్రార్థన అంటే మా తండ్రి ప్రార్థన అని కూడా పిలువబడే ప్రభు ప్రార్థన గురించి ఇది యేసు ప్రభువారు తన శిష్యులకు నేర్పిన ప్రార్థన. ఇది సాధారణంగా క్యాథలిక్, ప్రొటెస్టెంట్, ఆర్థోడాక్స్ మరియు ఇతర క్రైస్తవ సాంప్రదాయాల్లో ఎక్కువగా ఈ యొక్క ప్రభు ప్రార్థన ఉపయోగిస్తుంటారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే యేసు ప్రభు వారు ఈ మాటలు తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు ఇలాగూ ప్రార్థన చేయడంటాడు. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక అన్నది ప్రభు ప్రార్థన యొక్క ప్రారంభం అన్నమాట. అనగా దీని అర్థం మనం చూసినట్లయితే, కాబట్టి మీరు ఇలాగూ ప్రార్థించండి అని ప్రియ ప్రభు వారు సెలవించాడు. పరలోకంలో ఉన్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక అంటాడు. తండ్రి మరి పరమందున్నటువంటి దేవుని తండ్రి అని పిలిచే పదము ఏ గ్రంథంలో కూడా లేదండి. ఒక బైబిల్ గ్రంథంలోనే మన తండ్రి, మన దేవుణ్ణి, ఈ లోకాన్ని భూమిని సమస్తమును సృష్టించిన సృష్టికర్తకు తండ్రి అని ఇచ్చే గొప్ప భాగ్యాన్ని ప్రియప్రభువు దయచేసి. ఎందువల్లంటే ఆయన మనం తన కుమారులుగా కుమార్తెగా స్వీకరించాడు. ఆయన బిడ్డలు, ఆయన మన పరమ తండ్రి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
కనుక కాబట్టి మీరు ఇలాగ ప్రార్థించండి. పరలోకమున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక అంటాడు. ఈ వచనంలో యేసు ప్రభువారు తన శిష్యులకు ప్రార్థన చేయమని నేర్పుతున్నాడు. పరలోకమందున మా తండ్రి అనేటువంటి మాట అని సంబోధించడం ద్వారా దేవుడు సర్వంతర్యామి అని, ఆయనకు దగ్గరగా ఉండడానికి మనకు అవకాశం ఉందని సూచిస్తుంది. దేవునికి స్తోత్రం. నీ నామం పరిశుద్ధపరచబడగా కానీ ప్రార్థించడం ద్వారా దేవుని నామాన్ని గౌరవించాలని, ఆయన పవిత్రంగా ఉండాలని, ఆయన నామం పవిత్రంగా ఉండాలని కోరుకుంటున్నామని తెలుపుతుంది. ఆయన ఘనపరచాలని కోరుకుంటున్నాం. దేవునికి స్తోత్రం. దేవుడు ఈ యేసు ప్రభు వారు ఈ చక్కని మాటలు చెప్తున్నారు. ఏ రీతిగా ప్రార్థన చేయాలో ప్రార్థనా నమూనాను ప్రియ ప్రభు వారు తెలియజేశాడు. నీ రాజ్యం వచ్చునుగాక అంటాడు. దేవుని పరిపాలన భూమిపైకి రావాలని, మరి ఆయన చిత్తం నెరవేరాలని కోరుకుంటున్నాం. ఆయన చిత్తానుసారంగా ఆయన రాజ్యం వచ్చేటట్టు మనం ప్రార్థన చేయాలి. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరుగాక అంటాడు. అనగా మన దేవుని చిత్తాన్ని భూమిపై కూడా నెరవేర్చాలని ప్రభువారు కోరుకుంటున్నాడు. మనం ఆయనకు విధేయులమై ఉండాలని ప్రియ ప్రభువారు కోరుకుంటున్నాడు. ఈ దినమున మా అనుదిన ఆహారం మాకు దయచేయము. మనం ప్రతిరోజు దేవుని దయతో జీవించడానికి మనకు అవసరమైన వాటిని ఇవ్వమని మన ప్రభువును కోరుకుంటున్నాం అనమాట. మాపై మా అపరాధములు చేయవారిని మేము క్షమించినట్లే మా అపరాధం క్షమించి అంటాడు. అంటే ఇతరులను క్షమించినట్లే దేవుడు కూడా మన పాపాలను క్షమించాలని కోరుకుంటున్నాం. ఇది క్షమాపణ యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. మమ్మల్ని శోధనలను నడిపించకుండా చెడు నుండి మమ్మల్ని విడిపించి అంటున్నాడు. దేవుడు మన శోధనలోకి నడిపించకుండా చెడు నుండి మనల్ని విడిపించాలని మనం కోరుకుంటున్నాం అనమాట. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేని బిడ్డ ఒకసారి ఆలోచించాను. ప్రభు అయిన యేసు తన శిష్యులకు ప్రార్థించటకు నేర్పించటకు మరే ఇతర పదాలను కాకుండా పరలోకముందున మా తండ్రి అని ఇక్కడ సంబోధిస్తున్నట్లుగా మనం ఆ యొక్క మాటతో, ఈ వచనంతో ప్రియ ప్రభు వారు ప్రార్థన ప్రారంభించాడు. ప్రభు అయిన యేసు మాట్లాడిన ఏ మాటలు కూడా ఉద్దేశం లేకుండా పలికినవి కావండి. మనమందరూ మన భౌతిక తల్లిదండ్రులతో చాలా మంచి సంబంధం లేదా అంటనట్టు వివిధ రకాల సంబంధ బాంధాలు కలిగి ఉంటాం. అయితే ప్రార్థించేటప్పుడు మనం చూస్తూ, మన మొర వింటూ, మన అక్కర్లను అడగకముందే ఎరిగిన దేవుడిగా ఉన్నట్లుగా ఈ యొక్క వచనంలో మత్తయి సువార్త 6వ అధ్యాయం 8వ వచనం చూస్తున్నాం. నా తండ్రి లేక నీ తండ్రి అన్నట్టుగా కాకుండా మా తండ్రి అని సంబోధించాలన్నమాట. Is our heavenly father. ఆయన మన తండ్రి. దేవుని స్తోత్రము కలుగును గాక. మరి ముఖ్యంగా మనం ఒంటరిగా మరి మరవబడినట్లుగా, విడిచిపెట్టబడినట్లుగా, ఆ లోక లేక యోగ్యత లేని వారుగా మనం భావించిన సందర్భంలో ఇది ఎంతో గొప్ప నిశ్చయత అనమాట. మనం ఎక్కడున్నా, అది రాత్రి అయినా పగలైనా, మన పరలోక తండ్రి మనకి ఎల్లప్పుడూ సమీపంగా ఉన్నాడనేటువంటి విషయాన్ని మన జ్ఞాపకంలో వస్తుందన్నమాట. దేని బిడ్డ, ఒకవేళ ఈ లోక తండ్రి నిన్ను విడిచి వెళ్ళిపోయాడేమో, అయితే పరలోక తండ్రి నీకు ఉన్నాడు. దేవుని ఒకవేళ నువ్వు అనాది స్థితిలో ఉన్నావు, దిక్కులేని స్థితిలో ఉంటున్నావేమో, దేవుని బిడ్డ నన్ను ఎవరు అందరూ విడిచిపెట్టేస్తారు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు అనుకుంటున్నాము, ఎన్నడూ అలా భావించొద్దు దేవుని బిడ్డ. ఇదిగో నీకు పరలోక తండ్రి ఉన్నాడు. ఆ పరలోక తండ్రి ప్రార్థించి మొరపెట్టు, దేవుడి నీ పట్ల గొప్ప కార్యం జరిగిస్తాడు. ఈ యొక్క వర్తమానం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుగాక. ఈ మాటలు దేవుడు దీవించి ఆశించుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నువ్వు మాకు పరలోక తండ్రిగా, మా తండ్రిగా మరి ఉన్నందుకే నేను స్తుతిస్తున్నాను తండ్రి. ఎంత గొప్ప భాగ్యం నాయన, కుమారులు కుమార్తెలుగా మమ్మల్ని చేసుకున్నావు తండ్రి. మీరు మా పరమ తండ్రి ఉన్నందుకే నేను స్తుతిస్తున్నావు నాయన. మా తండ్రి ఈ వర్తమానం వింటూ అనే ప్రతిదినం కూడా లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, షేర్ చేస్తున్న స్వదేశ విదేశాల్లో మా ప్రియులందరినీ దీవించండి. ఎవరైతే సమస్యల్లో, కష్టాల్లో నాయన మరి ఇబ్బందులు ఉంటున్నారో, మేము ఒంటరి వాడు అయిపోయాం, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, మమ్మల్ని అందరూ విడిచిపెట్టారని పరిస్థితులు ఉన్నారు నా తండ్రి, అట్టి బిడ్డలకు నాయన నువ్వు పరమ తండ్రిగా నాయన మీరు ఉన్నందుకే నేను స్తుతిస్తున్నాను తండ్రి. నాయనాని స్తోత్రాలు చెల్లించుకున్నాను తండ్రి. ఇదిగో నాయన, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఎవరైతే సీరియస్ కండిషన్లో నాయన ఐసీయూలో ఉంటున్నారో ప్రేమి కార్యం జరిగించుకోండి తండ్రి. మీరు పొందిన గాయం చేతని బిడ్డలకు స్వస్థ కలుగుతున్నా ఆయన. శిరస్సు మొదలు పాదములను ముట్టండి ప్రభా. కీళ్ళ నొప్పుతో, క్యాన్సర్స్తో, ఆ నాయన ఫిట్స్తో, ఆయా రోగాలతో నాయన బాధపడుతున్న బిడ్డలందరి పట్ల నీ బలమైన కార్యం జరిగించి స్వస్థత, ఆరోగ్యం విడుదల దయచేయండి ఆయన. మా తండ్రి, ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన కావాల్సిన ఆదరణ దయచేయండి ఆయన. స్వదేశ విదేశాలు ఉద్యోగాలకు తిప్పబడుతున్న యవన బిడ్డలకు యేసు నామములో నాయన ఈ నెలలో అద్భుతంగా మరి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు యేసు నామములో ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరుగా ఉన్న మురికి వాళ్ళ ఆయా రాష్ట్రాలు జరుగుతున్న పరిచయం దీవించి నీ దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ఈ పరిచయకు సహాయపడుతున్న మా తండ్రి మా ప్రియులందరిని బట్టి నేను స్తుతిస్తున్నాను ఆయన. ఆయా దేశాలు, ఆయా ప్రాంతాల్లో, ఆయా రాష్ట్రాల్లో ఉంటున్న బిడ్డలను బహుగా దీవించి వారి యొక్క ప్రతి అవసరత తీర్చండి ఆయన. ప్రార్థన మనవులు పంపిస్తున్న ప్రతి బిడ్డ యొక్క అవసరత మీరు తీరుస్తున్న స్తోత్రాలు. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కరుణ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.